ప్రతి ఒక్కరితో కలిసిమెలిసి ఉన్న వ్యక్తి స్వర్గీయ డాక్టర్ కుక్కల నాగేశ్వరరావు అని మల్లికార్జున రెడ్డి, వైసీపీ నాయకులు అల్లి రాజబాబు, పీసీసీ సభ్యులు కుక్కల పోతురాజు పేర్కొన్నారు. స్వర్గీయ కుక్కల నాగేశ్వరరావు S K shipping private limited company ఏర్పాటు చేసి విశాఖపట్నం వాడరేవులో సరుకులు దిగుమతి చేసుకునే కాంట్రాక్ట్ పనులను చేస్తూ వ్యాపారవేత్తగా ఎదిగారని మల్లికార్జున రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు అల్లి రాజబాబు, కాంగ్రెస్ పార్టీ పీసీసీ సభ్యులు కుక్కల పోతురాజు పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ డైరీ ఫారం సెంటర్లో స్వర్గీయ కుక్కల నాగేశ్వరరావు పన్నెండవ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. తొలుత నాగేశ్వరరావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పేదలకు భారీ అన్నదానం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. రెండు వేల నాలుగులో తెలుగుదేశం పార్టీలో, రెండు వేల ఆరులో కాంగ్రెస్లో, రెండు వేల పన్నెండులో వైఎస్ఆర్సీపీలో చేరారని పేర్కొన్నారు.
వారు కూడా చాలా మంది ఒక ఎస్పీ గారు నాతో ఒక ఫంక్షన్ వెళ్తే కలెక్టర్ వ్యాపారం చేసిన వ్యక్తి ఆయన. చాలా మంది తెలియదు. కుక్కల నాగేశ్వరరావు గారు అంటే ఆయన ఒక కృష్ణా జిల్లా ఉమ్మడి ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలకి సేవ చేయాలని చెప్పి ఆయన కృష్ణా జిల్లాలో ఆ రోజులో విశాఖపట్నం ఎంపీ ఇస్తే కూడా విశాఖపట్నం
అలా అలాగ అలా మళ్ళీ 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 ఇలా ఇంకొక.
కాకినాడ పట్టణంలో కాకినాడ డైరీ ఫార్మ్ సెంటర్ పలవరాజు నగర్లో ఈరోజు ఆయన పన్నెండవ వర్ధంతి సందర్భంగా కుక్కల నాగేశ్వర గారు S K shipping private limited Krishna జిల్లా జడ్సీ జడ్పీ చైర్పర్సన్, అలాగే కేంద్ర పాలక మండలి సభ్యులు కూడా చేయడం జరిగింది. అలాగే పెద్దలు కోలా ప్రసాద్ గారు, అలాగే అల్లి రాజబాబు గారు, తాలూరు రాజు గారు, శేష్ కుమార్ గారు, రఘురామ్ గారు, శారది గారు, మల్లికార్జున రెడ్డి గారు, దుర్గ గారు, కరుణాకరు, అలాగే ఎస్సీ గారు, గాంధీరాజు గారు, అలాగే కొలుసు వసంత్ వసంత్ గారు, అలాగే పెద్దలు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈ కార్యక్రమం జయప్రదం చేయడం చాలా సంతోషం. అలాగే పూలమాలలు వేసి అలా వేశారు. అలాగే ఆయన గురించి రెండు ముక్కల్లో చెప్పడం జరుగుతుంది. ఆయన కాకినాడ పోర్టులో ఒక షిప్పింగ్ కంపెనీ పెట్టడం జరిగింది. రిలయన్స్ స్టార్ట్ అయినప్పుడు స్టార్టింగ్ ఆఫ్ షోర్ వెసల్ అంటే ఏంటి, రిగ్ వెలకొట్టేటప్పుడు ఏంటి అనేది అందరికీ ఆయన నేర్పిన వ్యక్తి. ఈరోజు మొట్టమొదటిగా వేసి పూసి కంపెనీ తర్వాత ఎస్కే షిప్పింగ్, ఆ తర్వాత కంపెనీ చేయడం జరిగింది. ఆ ఎస్కే షిప్పింగ్ ప్రైవేట్ లిమిటెడ్ ద్వారా చాలామంది వందల మందికి ఆయన పని కల్పించడం జరిగింది. విశాఖపట్నంలో కానీ, కృష్ణాపట్నం కానీ, పారాదీప్ కానీ, అలాగే ఇంకా మచిలీపట్నం పోర్టు కానీ ఆయన అన్ని అన్ని పోర్టులు కూడా వ్యాపారం చేయడం జరిగింది. ఆయన అకాలంగా రెండు వేల